కొంచెం కిందికి చేయ. బంటి కృష్ణ హత్య మళ్ళొకసారి నిరూపిస్తుంది ఈ సమాజంలో కుల వివక్ష ఎంత ఉందో. వారు వారు ప్రేమ చేసుకొని వారు ఇల్లు గడుపుకోవాలని చెప్పి ఆలోచనతోని వారు ముందుకెళ్ళేటప్పుడు కులం పేరుతో బంటి కృష్ణని హత్య చేయడము, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము ఇదే చెప్తున్నాము. ఇంతకుముందు కూడా మిర్యాలగూడలో ప్రణయ్ హత్య అయినప్పుడు అప్పుడు కూడా మేమందరం కూడా ఇదే అపీల్ చేశాం సమాజానికి. మీరు ఇలాంటివి అవుతుంటాయి, మీరు యాక్సెప్ట్ చేయాలి, మీరు దీంట్లో హత్య గురిపడొద్దు అని చెప్పి ఆ రోజుల్లో కూడా చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆ కేసులో కూడా ఏదైతే అవుట్కమ్ అయిందో తర్వాత అందరికీ కూడా తెలుసు. మీరు ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఆ ఆవేదనతో ఏదైతే ఈ మర్డర్ చేయడం జరిగిందో అది సరైనది కాదు. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము, ఎక్స్గ్రేషియా కోటి రూపాయలు ఇవ్వాలి, వారి కుటుంబ సభ్యులకు ఇంకొక ఉద్యోగం కూడా కల్పించాలి. బీద ప్రజలు వాళ్ళందరూ కూడా వారిని ఆదుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. దాంతోపాటు స్పెషల్ కోర్ట్స్ పెట్టాలి. ఇలాంటి కుల వివక్షతో మర్డర్స్, ఈ మర్డర్స్ అయినప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ పెట్టి 90 రోజుల్లోనే నిర్ణయాలు వచ్చేలాగా చేయాలని చెప్పి మేము కోరుతున్నాము రాష్ట్ర ప్రభుత్వాన్ని. రేవంత్ రెడ్డి గారు చాలా లిబరల్, ఓపెన్ మైండెడ్, తొందరగా దీంట్లో నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పి వారికి మేము కోరడం జరుగుతుంది. కుటుంబ సభ్యులకు కూడా, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఇదే విశ్వాసం కల్పిస్తున్నాము. మేమందరం కూడా ఆదుకుంటాం, అందరం కలిసి రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఆదుకుంటుందని చెప్పి వారికి మీరందరూ ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఉండి ఈ ఘటన ఏదైతే జరిగిందో చాలా దారుణమైనది, అందరికీ కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది. మీరు కూడా ధైర్యంగా ఉండి ముందుకెళ్ళాలని చెప్పి వారిని కోరుతున్నాం. Thank you.